అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ బంగారు పండుగ బంగారం ధర పెరుగుతోందని చింతయేలా సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చింత ఇక బంగారం ధర మీ చేతిలో అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి అక్షయ తృతీయ సందర్భం బంగారు ఆభరణాల తరకుపై ఫ్లాట్ పర్సెంట్ భారీ తగ్గింపు మజూరీ లేదు డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గింపు సిల్వర్ ఆర్టికల్స్ పై తరకు మజూరీ లేదు బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రామకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి ఈ ఆఫర్ ఏప్రిల్ ఏడు నుండి ముప్పై వరకు మాత్రమే అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు విచ్చేయండి సిఎంఆర్ జ్యువెలరీ తులసిరామ్ థియేటర్ కర్నూల్ రోడ్ ఒంగోలు పొన్నలూరు తహసీల్దార్ కార్యాలయంలో రెవెన్యూ ప్రత్యేక ప్రజా సమస్యల పరిష్కార వేదికలో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోల శ్రీ బాలవీరాంజనేయ స్వామి పాల్గొని ప్రజల నుండి వినతలు స్వీకరించారు ప్రజా సమస్యల పరిష్కారంపై సీఎం చంద్రబాబు నాయుడు ప్రత్యేక శ్రద్ధ పెట్టారని అన్నారు గ్రీవెన్స్ లో వచ్చిన ఫిర్యాదులు వెంటనే పరిష్కరిస్తున్నామని తెలిపారు అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా చంద్రబాబు నాయుడు పాలన సాగిస్తున్నారని అన్నారు సూపర్ సిక్స్ హామీలన్నీ అమలు చేస్తామన్నారు రాష్ట్రానికి వస్తున్న పరిశ్రమలు పెట్టుబడులు చూసి ఓరవ లేకనే వైసీపీ విషం చెబుతుందని అన్నారు అమరావతిపై తప్పుడు ప్రచారం చేస్తే చరిత్రహీనులుగా మిగిలిపోతారని అన్నారు ఈ కార్యక్రమంలో అధికారులు ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు ప్రజా సమస్యలకి పరిష్కారం కోసం ముఖ్యమంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నారు ఆర్థిక వివరించినట్టుగా ప్రతి సోమవారం జరిగేటువంటి అర్జీల్లో కూడా ఎన్ని పరిష్కారం చేస్తున్నారని చూసి పరిష్కారం అయిందని చెప్పిన తర్వాత లబ్ధిదారులకు నేరుగా ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి ఫోన్లు వస్తున్నాయి ప్రజలు సంతృప్తి శాతాన్ని గమనిస్తున్నారు దాని ప్రకారం నాణ్యమైన విధంగా పరిశీలన చేసే విధంగా చేస్తున్నారు చాలా కాలం నుంచి రెవెన్యూ సమస్యలు అదేవిధంగా మిగిలిన సమస్యల పరిష్కారం కోసం ఈరోజు నేను ప్రీవెన్స్ తీసుకోవడం జరిగింది మొన్న మరిపూడిలో తీసుకోవడం జరిగింది ఆ రోజు రెండు వందల యాభై రెండు వందల ఇరవై ఐదు సమస్యలు వస్తే పన్నెండు శాతం ఆ రోజే పరిష్కారం చేయగలిగి ఉంటే దాదాపు ఇరవై ఐదు చేసినా దీనివల్ల గ్రీవెన్స్ కాబట్టి రేపు ఒక యాభై వరకు పరిష్కారం అయ్యేటువంటి పరిస్థితి ఉంది ఒక వందకు పైగా కూడా వీళ్ళు ఒక నెలన్నరలో జాయింట్ కలెక్టర్ గారి ద్వారా పరిష్కారం చేయాల్సిన పరిస్థితి ఉంది అంటే గ్రీవెన్స్ తీసుకున్న దానికి పరిష్కారం చేసే విధంగా ముందు తీసుకునే ఉద్దేశంతో ఈరోజు అందరు అధికారులు ఈరోజు మాస్తవంగానే మండలంలో గ్రీవెన్స్నే ఉంది ఈ పరిష్కారం కోసం కృషి చేస్తాం అందులో కాకుంటే ఇక కౌంటర్స్లో నీట్గా మీకు హెల్ప్ చేయడానికి సిబ్బంది ఉన్నారు తీసుకోరండి మీ సమస్యను కూడా ఫైల్ మొత్తం తెప్పించి వీలైనంత వరకు మీకు అవుతుందా లేదా పరిష్కారానికి టైం కూడా క్లీన్ చేసే విధంగా మార్గదర్శకం చేసే విధంగా ముందుకు తీసుకెళ్తామని కూడా తెలియజేసుకుంటూ ఇక్కడ ఏదైతే గవర్నమెంట్ బ్రోలు ఉన్నాయో ఇలాంటి ప్రాంతాల్లో ఈ సమస్యలకి ఎక్కువగా ఉన్నాయి మరిపూడి పన్నలూరు ప్రాంతాలు రెండవ రోజు పొన్నలూరు మండలంలో గ్రీవెన్స్కి హాజరవడం జరిగింది మొన్న జరిగిన మరిపూడిలో ఎక్కువ సమస్య పరిష్కారానికి చొరవ చూపడం జరిగింది అధికారులు కూడా వీలైనంత ఎక్కువ పరిష్కరించే దిశగా చర్యలు తీసుకుంటా ఉన్నారు ఈరోజు ఆర్డీఓ గారు చెప్తూ దాదాపు యాభై జాయింట్ కలెక్టర్ గారికి ప్రపోజల్స్ పెడుతున్నాం ప్రత్యేకంగా మాట్లాడి క్లియర్ చేస్తూ ఉన్నారు ఈరోజు పొనలూరులో చూసిన విషయాల్లో హౌస్ సైట్సు అదేవిధంగా ముఖ్యంగా అగ్రహారం వైపు సెంటర్లోకి వచ్చేసరికి ఉన్నటువంటి భూములు ఒకళ్ళ భూములు ఇంకొకళ్ళ మీద ఇర్రెగ్యులర్గా మ్యూటేషన్ చేసేసి వాటిని ఒక కులాలతో సంబంధం లేకుండా అనువంశకం అని చెప్పుకుంటూ వీరొక్క కులము వారి ఒక కులం దాని అని చెప్పేసి డాక్యుమెంట్స్ని నాలుగైదు సంవత్సరాల క్రితం మార్చేసి అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసినటువంటివి కూడా వచ్చాయి తర్వాత గయాల్ భూముల్లో ఉన్నటువంటి వాళ్ళకి పట్టాల కోసం కూడా వచ్చి ఇది ప్రభుత్వం అసైన్మెంట్ కమిటీ ద్వారా అర్హత ఉన్న వాళ్ళకి న్యాయం చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి అదేవిధంగా మిగతా వాళ్ళు ఎలక్ట్రిసిటీ ఇష్యూస్ వస్తున్నాయి ఎలక్ట్రిసిటీ కేబుల్ రీప్లేస్మెంట్ పోల్సు ట్రాన్స్ఫార్మర్ రీప్లేస్మెంట్ కూడా వచ్చాయి ఎక్కువగా రాజ్ సంబంధించి డ్రైన్స్ నిర్మాణం కోసం కూడా పిలిచే మనకి రిప్రజెంటేషన్స్ వచ్చాయి సమస్యలన్నీ పూర్తి చేయడం జరిగింది ఇప్పటికీ సుమారుగా ఒక వంద పైగా అప్లికేషన్స్ని రిసీవ్ చేసుకోవడం జరిగింది వందలో కూడా ఎక్కువగా అరవై వరకు కూడాను రెవెన్యూ ఇష్యూస్ ఏ ఉన్నాయి ఈవినింగ్ కూడా ఇంకా చాలామంది ఉన్నారు మ్యాక్సిమం అందరి యొక్క రిప్రజెంటేటివ్ తీసుకొని సాధ్యమైనంత వరకు పరిష్కారం చూపే విధంగా ఉన్నటువంటి ఆర్డీఓ గారు మిగిలినటువంటి మండల స్థాయి అధికారుల సమక్షంలో చర్యలు తీసుకోవడం అవసరమైతే జిల్లా స్థాయి లేదనుకుంటే రాష్ట్ర స్థాయిలో కూడా ఫాలో అప్ చేసి లబ్ధిదారులకు న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకుంటాం ముఖ్యమంత్రి అయితే ఈ ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రత్యేక చొరవ తీసుకుంటున్నారు వారు ప్రజల పేదల సేవలో ప్రభుత్వం ఉండాలనేది వారి ఆలోచన అదేవిధంగా ప్రజలకి సౌకర్యవంతంగా వాళ్ళకి సమస్య లేకుండా ఉండాలి ముఖ్యమంత్రి గారి కోరిక దాని మేరకే తీసుకున్నాం తర్వాత పది రోజులు గ్యాప్ తర్వాత నియోజకంలో మిగిలిన మండలాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని చేపడతాను నా పేరు పిల్లి చక్రవర్తి గతంలో ఎమ్మెల్యేగా ఉన్న టైంలో కూడా మన డాక్టర్ డోల బాల వీరంజన స్వామి గారు ఇదే విధంగా రెవెన్యూ సమస్యల మీద గ్రామాలలో మంచినీటి సమస్యల మీద రోడ్లు సమస్యల మీద సైడ్ కాలువ సమస్యల మీద ఎంతో విధంగా పోరాడినారు ఇప్పుడు అదే విధంగా ఆయన మినిస్టర్ గారు అయిన తర్వాత కూడా రెవెన్యూ సదస్సుల మీద తాగునీటి సమస్యల మీద రోడ్లు సమస్యల మీద అన్నిటి మీద కూడా అభివృద్ధి పదవులు నడిపించటకు ఎంతో ప్రాముఖ్యత చూపిస్తున్నారు పేద మరియు మధ్య తరగతి ప్రజలకు శుభ వార్త స్పెషాలిటీస్ తో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా సామాన్యులకు సైతం కార్పొరేట్ స్థాయి వైద్య సేవలను అందించడమే లక్ష్యంగా అన్ని రకాల గుండె సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొచ్చింది కేర్ సెంటర్ మా వద్ద లభించు వైద్య సేవలు ఈసీజీ ట్రెడ్మిల్ టెస్ట్ మెంట్లో ప్లాస్టి టెంపరీ ఫేస్ మేక పర్మనెంట్ ఫేస్ మేక హోల్డర్ మానిటరింగ్ అనాలసిస్ ఐర్టోప్లాస్టి అత్యాధునిక వైద్య పరికరాలతో కూడిన క్యాథలాబ్ సౌకర్యం కలదు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఈహెచ్ఎస్ మరియు అన్ని రకాల హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్న వారికి క్యాష్ లెస్ ట్రీట్మెంట్ సౌకర్యం కలదు ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్ సంతపేట రామ్ కుమారి వారి వీధి ఒంగోలు